దేవుని మందిరపు కార్యక్రమాలను, పరిచర్య కార్యక్రమాలను చక్కబెట్టుకోవడం అవసరం. కానీ వీటన్నిటికీ మూలం, వీటన్నిటికీ సక్రమంగా జరగడానికి అవసరమైనది వెనుకుండి దాగి చేసే ప్రార్థన. ఇవాళ ఎంతమంది ప్రార్థనా పరులు మన సంఘాలలో ఉన్నారు, మన కుటుంబాలలో ఉన్నారు? ఎంతమంది నేను ఒక ప్రార్థనా పరుణ్ణని ధైర్యంగా నువ్వు నిన్ను నువ్వు చెప్పుకుంటే కుదరదు. ఇప్పుడు పౌలు చెప్తున్నాడు కానీ ఎపఫ్రా చెప్పుకోలేదు. పౌలు చెప్తున్నాడు ఆయన గురించి, ఒక దైవజనుడు చెప్తున్నాడు. ఒక ముఖ్యమైన విషయం ఇక్కడ చూస్తున్నాను చూడండి. మీలో ఒకడును క్రీస్తు దాసుడు ఎపఫ్రా మీకు వందనములు చెప్తున్నాడు, మీరు సంపూర్ణులు. దేని కొరకు ప్రార్థన చేయాలంటే రోగాల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు, గర్భఫలాల కొరకు, వివాహాల కొరకు, కరోనా వైరస్ అంతమొందడం కొరకు అని ఈరోజు మనం లిస్ట్ ఇస్తున్నాం. కానీ అసలైన సిసలైన ప్రార్థన యొక్క ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ప్రతి విశ్వాసి సంపూర్ణుడవ్వాలి, పరిపూర్ణుడవ్వాలి, పరిశుద్ధుడవ్వాలి. రక్షించబడ్డామని చెప్పుకునే వారిలో ఉన్న లోపాలన్నిటినీ జయించేవాడిగా ఉండాలి. పాపాలన్నిటి మీద జయమును కలిగిన వాడిగా ఉండాలి. రక్షించబడ్డ వ్యక్తి ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లేవాడిగా ఉండాలి. సాతాన్ని ఎదిరించేవాడిగా ఉండాలి. ఆత్మఫలం ఫలించేవాడిగా ఉండాలి. ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి ఎదగాలి అనే అంశంతో ప్రార్థన చేస్తున్నాడు ఈ దైవజనుడు లేక ఈ సహోదరుడు. మీరు సంపూర్ణులవ్వాలని, మీరు ప్రతి విషయములో దేవుని చిత్తము తెలుసుకోవాలి. ఇది ముఖ్యమైనది. దేవుని బిడ్డనని చెప్పేవాడండి, విశ్వాసిని అనేవాడు, ప్రభు నన్ను రక్షించాను అన్నవాడు తన సొంత ఇష్టం చేసుకుంటుంటే, లేక లోకస్తుల వలె వారు నడుచుకుంటుంటే, లోకానుసారంగా ప్రవర్తిస్తుంటే, లోకంలో ఉన్న వారి సలహాలు తీసుకుంటూ ఉంటే వాడు ఎలా పరిపూర్ణుడవుతాడు, పరిశుద్ధుడవుతాడు? ప్రతి విషయంలో దేవుని చిత్తం ఎరగాలి. ప్రతి విశ్వాసి నేర్చుకోవాలండి. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అన్న మాట మీరు చేర్చాలి ప్రార్థనకి. మనం ప్రార్థనలు కూడా అంటే మన ప్రార్థనలు కూడా చాలానట మీ యొక్క స్వకీయ దురాశలు తీర్చుకోవడానికి అడుగుతారట. మనం చేసే ప్రార్థనలు స్వార్థమైనవి, భూ సంబంధమైనవిగానే ఉన్నాయి కనుక చాలాసార్లు వాటి వలన మనం ఎటువంటి ప్రతిఫలాన్ని పొందలేకపోతున్నాం. దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన వారిగా మనం ఉండాలి ప్రతి విషయంలో. వివాహ విషయంలో, గృహాలు కొనుక్కునే విషయంలో, వాహనాలు కొనుక్కునే విషయంలో, ప్రయాణాలు చేసే విషయంలో, అవి పెద్ద పెద్ద విషయాలు అనుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న విషయాలు, బయటికి వెళ్ళే విషయంలో, లోపలికి వచ్చే విషయంలో, ఊరు మారే విషయంలో, ఉద్యోగం మారే విషయంలో, ఇతరులతో మాట్లాడవలసినప్పుడు, ఇతరుల ఇతరులతో ఇతరులతో ఒక తీర్మానానికి రావాల్సి వచ్చినప్పుడు, ఒక వస్తువు కొనాలనుకున్నప్పుడు, ఒక ప్రయాణం చేయాలనుకున్నప్పుడు, ప్రతి విషయం వదిలేస్తే మీరు మీరు మీకు తెలియకుండానే మీరు ముందుగానే ఆలోచించుకొని you will come to a conclusion. ఇవాళ బజార్కి వెళ్ళాలి అని అనుకుంటావు, ఆ తర్వాత దానికి తగినట్టు స్థిరపడతావు కదా. వెళ్ళమంటావు ప్రభా, ఈరోజు ఏ పని మీద వెళ్ళాలి, ఏం కొనాలి, ఏంటి, ఎందుకు వెళ్ళాలి అనేది ఎరగటం నేర్చుకోవాలి. అది ప్రత్యేకంగా మనం పెద్ద కళ్ళు మూసుకొని ఎక్కడికి వెళ్ళమంటావు ప్రభా, ఏం కొనమంటావు అని అనక్కర్లేదు. కానీ నువ్వు ప్రార్థనాత్మతో నింపబడి ఉంటే నీ ఆలోచనలన్నీ ప్రార్థనలుగా మారిపోతాయి అన్నాడు ఒక దైవజనుడు. ఎపఫ్రా ప్రార్థించే ప్రార్థన ఏంటంటే, నాకు సంఘం దయచేయ్యా, నాకు చర్చి దయచేయ్యా, నాకు బిల్డింగ్ దయచేయ్యా, అలా అడగటం లేదు ఆయన. నాకు ఇంతమంది సంఘం కావాలి, ఇంతమంది రక్ష, అది కూడా ఎంతమంది నీవు ఇస్తావో అంతమంది సంపూర్ణులు అవ్వాలి. సగం సగం భక్తి కలిగిన వాళ్ళు ఉండకూడదు సంఘంలో. చాలా బాధ అండి ఇవాళ మన సంఘాల్లో. ఒకప్పుడు చెప్పేవారు, ఒక సంఘంలో ఎంత మంచి సంఘం అన్నా కూడా అన్నట్టండి, ఒక వన్ థర్డ్ మాత్రమే, అంటే వన్ థర్డ్ అంటే వంద మంది ఉంటే కనీసం ముప్పై మూడు ముప్పై ఐదు మంది మాత్రమే నిజమైన భక్తులు ఉంటారట. హండ్రెడ్ పర్సెంట్ ధారాళంగా కానుకలు ఇచ్చేవాళ్ళు వాళ్ళే, విస్తారంగా పరిచర్యలో పాలిభాగస్తులు అయ్యేవాళ్ళు వాళ్ళే, పట్టుదలతో ప్రార్థించేవాళ్ళు వాళ్ళే, అందరికంటే ముందుగా మందిరంకి వచ్చేవాళ్ళు వాళ్ళే, మందిరపు విషయాల్లో బాధ్యతలు తీసుకునే వాళ్ళు వాళ్ళే. ఏంటండి, ప్రభు కార్యాల మీద ఆసక్తి కలిగిన వాళ్ళు వాళ్ళే. మిగిలిన వాళ్ళల్లో కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని కొంతమంది ఇస్తారు, కానుకలు ఇస్తారు, హృదయం ఇవ్వరు. కొంతమంది పనులు చేస్తారు, ప్రార్థన చేయరు. కొంతమంది పెత్తనం చేస్తారు, మాదిరిగా ఉండరు. ఇలాగా అసంపూర్ణమైనటువంటి క్రైస్తవ సంఘాలు ఉన్న మూలనే ఇవాళ క్రైస్తవత్వం అనేది విస్తరించకపోగా నవ్వుల పాలైపోతుందండి ఈ రోజున. సంఘం పరిశుద్ధపరచబడాలంటే మోకాళ్ళ ప్రార్థన కావాలి. సంఘమంతా మోకాళ్ళ ప్రార్థన మీద పడాలంటే సంఘము కొరకు ప్రార్థించే ప్రార్థనా వీరుడు, ప్రార్థనలో పోరాడేవాడు కావాలి. ఎపఫ్రా ప్రార్థనలో మీకోసం పోరాడుతున్నాడు. మీరు సంపూర్ణులు అవ్వాలి, మీరు దేవుని చిత్తం ఎరగాలి, మీరు సంపూర్ణ ఆత్మ కలిగి పరిశుద్ధాత్మ శక్తిని కలిగిన వారై నిలకడగా ఉండాలని ఇతడు ఎల్లప్పుడూ, వారానికి ఒకసారి కాదు, ఇరవై ఒక్క రోజు కాదు, ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. మీ కొరకు తన ప్రార్థనల్లో పోరాడుతున్నాడు. మనం అందరి ముందు చేసినప్పుడు అందరి కోసం ప్రార్థన చేస్తామండి. మన ఇంట్లో కలిసి ప్రార్థన చేసినప్పుడు మన కోసమే చేసుకుంటాం, మన అవసరతలన్నీ చేసుకుంటాం కదా. కానీ ఇతనేమంటున్నాడు, ఇతని గురించి ఏం చెప్తున్నాడు పౌలు? తన ప్రార్థనలు, తన వ్యక్తిగత ప్రార్థనల్లో కూడా మీకోసం ప్రార్థిస్తున్నాడు. ఇదండి నిజమైన ఆ ప్రార్థన జీవితం అంటే. ప్రార్థనా జీవితం కలిగి ఉండటం మనం నేర్చుకోవటం నేర్చుకోవాలి.